ఉదయం వేళ పూజారి వినాయకుడి మండపం వద్దకి చేరి భక్తితో సిద్ధమవుతున్నాడు. వినాయక చవితి మొదటి రోజు పూజారి వినాయకుడి దగ్గరికి వచ్చి దీపం వెలిగించాడు. అలాగే పూజారి వినాయకుడి కన్నులపై కట్టిన గంతిని తీసివేశాడు.
మీకు, మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు.
పూజారి హారతి ఇస్తూ దీపాన్ని మెల్లగా గమనం చేశాడు. పూజారి వినాయకుడి చేతిలో లడ్డును ఉంచుతాడు. అలాగే రవి, లక్ష్మి అక్కడే నిల్చొని ఉంటారు. రవి కుటుంబం వినాయకుడి విగ్రహం ముందర నిల్చొని నమస్కరించుకుంటారు. ఇంకా అక్కడికి గ్రామస్తులు చేరి తాళాలు కొడుతూ ప్రార్థించుకుంటారు. అదే రోజు సాయంత్రం వినాయకుడి ముందు ప్రాంతం రంగుల దీపాలతో ప్రకాశించింది. నృత్య కార్యక్రమం ప్రారంభమైంది. పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా అందరూ కూడా ఆనందంగా నృత్యం చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో పూజారి కూడా నృత్యంలో చేరాడు. అందరికీ ఉత్సాహం కలిగించాడు. అలా ఆ కార్యక్రమం ముగుస్తుంది. మొదటి రోజు రవి కుటుంబం దీపంలో నూనె పోసి దీపం వెలిగించారు. రెండవ రోజు సాయంత్రం గ్రామస్తులు భజనలు పాడుతూ పిల్లలు ఖచ్చితంగా తాళాలు కొట్టేవారు. మూడవ రోజు ఉదయం లక్ష్మి మరలా దీపం వెలిగించి భక్తి కొనసాగించింది. ఇక వినాయకుడి నిమజ్జనం సమయం మొదలైంది. మొదటగా వారి ఊరిలో వినాయకుడి విగ్రహాన్ని ఊరేగిస్తారు. అందరూ కూడా చందనం రాసుకొని ముందుగా డప్పులు కొడుతూ ఊరేగిస్తారు. వారికి దగ్గర ఉన్న పట్టణం సమీపంలో కూడా చాలా ట్రాక్టర్లు వినాయకుడి విగ్రహాలని తీసుకువెళుతుంటాయి నిమజ్జనం కోసం. ఇక చెరువుల దగ్గర క్రైన్తో విగ్రహాలని చెరువులోకి మెల్లగా దింపుతారు.
రవి కుటుంబం, ఇతర పిల్లలు ట్రాలీలో నిల్చొని గణపతి విగ్రహం కదలకుండా సహాయం చేస్తుంటారు. రవి కుటుంబం, ఇతర గ్రామస్తులు ఇలా అంటారు.
जय बोलो जय गणेश महाराज की।
కాసేపటి తర్వాత గణపతి నీటిలో నుండి పైకి వచ్చి అదృశ్యమైన రూపంతో తన తల్లి అయిన పార్వతీదేవిని చూస్తుంటాడు. ఇలా రవి వాళ్ళ కుటుంబం ఆనందంగా వినాయక చవితి పండుగ జరుపుకున్నారు. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. త్వరలోనే ఇంకొక కొత్త ఇంట్రెస్టింగ్ స్టోరీతో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.